హలో అండి, welcome to Parvathi's kitchen. PK food Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో టమాటా పప్పుని ఈజీగా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఇంకా ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరైతే వీడియో స్టార్ట్ చేసేద్దామా? టమాటా పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఆ టేస్టీ పప్పు కోసం నేను ఇక్కడ ఒక 100 గ్రాములు ఒక కప్పు కందిపప్పుని తీసుకున్నాను. ఈ కందిపప్పుని శుభ్రంగా ఒక 2 సార్లు వాష్ చేయాలి. ఇలా వాష్ చేసిన కందిపప్పులో ఇప్పుడు మనం టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ వేసేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. మనము కందిపప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అనేవి నేను యాడ్ చేశాను. అలాగే ఈ పప్పు కోసం 3 టమాటాలు, సగం ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని అన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని మనము కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పప్పులో యాడ్ చేయాలి. టమాటాలు పుల్లగా ఉంటే మనము చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వచ్చే టమాటాలు అంత పుల్లగా ఉండటం లేదు కాబట్టి కొంచెం చింతపండు అనేది యాడ్ చేయాలి. చింతపండు ఎంత యాడ్ చేయాలో నేను వీడియో చేస్తున్నప్పుడు చూపిస్తానండి. మనము తీసుకున్న కూరగాయలు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ పప్పులో వేసేసుకోవాలి. ముందుగా మనం ఒక కప్పు వాటర్ అనేవి ముందుగా యాడ్ చేసాం. ఇప్పుడు మరొక కప్పు వాటర్ అనేవి యాడ్ చేయాలి. ఇక్కడ చింతపండు చూసారు కదండి, ఎంత కొంచెం తీసుకున్నాను. సగం నిమ్మకాయ బద్దంత చింతపండుని ఒక బౌల్లో వేసుకుని ఆ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే పసుపు చిటికెడు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ నూనె ఇవన్నీ యాడ్ చేసేసి చింతపండు వేసిన బౌల్ని కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసి కుక్కర్లో పెట్టేసేసుకోవాలి. అలాగే టేస్ట్ మరింత పెంచడానికి ఇక్కడ నేను అర టేబుల్ స్పూన్ ధనియాలు అనేవి యాడ్ చేశాను. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు, టమాటాలు ఇంకా చింతపండు ఇవన్నీ చాలా బాగా కుక్ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పప్పుని. అలాగే ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు వాటర్ అనేవి యాడ్ చేశాను. ఈ 2 కప్పులు వాటర్ అనేవి సరిగ్గా సరిపోతాయండి. పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. పప్పుని ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పుకి కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదు కొంచెం లూజ్గా కావాలంటే నేను ఇక్కడ జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ అనేవి యాడ్ చేశాను. ఈ పప్పు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పప్పుకు మనం తాలింపు అనేది వేసుకుందాం. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు ఇవన్నీ అర టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేయాలి. 2-3 వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకు. ఇవన్నీ బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేసాను.
పప్పుని ఈ విధంగా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కమ్మనైన పప్పు అనేది చిటికలో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట ఈ పప్పు. ఈ పప్పులోకి వడియాలు కానీ లేదంటే అప్పడాలు, గొట్టాలు కానీ ఏ సైడ్ డిష్తో అయినా చాలా బాగుంటుంది. లేదు అంటే నాన్ వెజ్లో అయితే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ పప్పుని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ quick recipes కోసం పార్వతీస్ కిచెన్ మన ఇంటి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.